గౌరవనీలు ఈనాటి నీటి పారదర్శాల బాధ్యతలు తీసుకొని ఈ రాష్ట్రానికి సంబంధించి ఆయన అది కత్తి మీద సాము అయినా బట్టి గారి యొక్క చల్లని చూపు ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆయన గారికి శాఖ ఇచ్చారు నాకు ఇష్టమైన శాఖ నేను ఎక్కువ రోజులు దాంట్లో పనిచేసే అవకాశం మీరు ఆ భగవంతుడు కల్పించారు కాబట్టి ఆయన మీద చాలా బార ఉంది మొదలుపెట్టినటువంటి అన్ని ప్రాజెక్టులు హెడ్వర్క్స్ అయినాయి కానీ డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్స్ కావాలి పొలాలకు నీళ్లు రావాలంటే భూసేకరణ కావాలి దానికి సంబంధించిన డబ్బులు రావాలి తర్వాత కాలువలు తవ్వాలి ఆ పంటలు పండాలి అంటే ఉత్తమ కుమార్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి టెన్షను ఈనాడు ఈ రాష్ట్రంలో ఎవరికి లేదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి ఆయన ఈ పార్టీని మోసినటువంటి వ్యక్తిగా ఈ పార్టీని స్థిరంగా ఉంచినటువంటి వ్యక్తిగా ఆయన బాధ్యత ఈనాడు ఆ ప్రాజెక్టులన్నిటినీ పూర్తి చేసేటటువంటి అవసరం ఆయన మీద ఏర్పడింది దానికి ఫైనాన్స్ మినిస్టర్ గారు చల్లని చూపుండాలి ఏదైతే ఇమ్మీడియట్గా చేస్తే ఈ వర్షాకాలానికి నీళ్లు వస్తాయో ఆ పనులకే మీరు ల్యాండ్ ఎక్విజేషన్ ఇవ్వండి ఆ పనులకే బిల్లులు ఇవ్వండి ఆ పనులకే పూర్తి చేయండి అప్పుడే రైతులు సుఖపడతారు రైతులు సంతోషపడతారు పదివేల కోట్లు ఖర్చు పెట్టిన సీతారామ కావచ్చు లేకపోతే పదివేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి పాలమూరు కావచ్చు లేకపోతే లక్ష కోట్లు ఖర్చు పెట్టినటువంటి కాళేశ్వరం కావచ్చు ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు అందుకనే గౌరవం ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మేము కూర్చున్న అందరం కూడా ముఖ్యమంత్రి గారు చిన్న లింక్ కెనాలు ఎనిమిది కిలోమీటర్లు తాగితే వైరా ప్రాజెక్టులో గోదావరి నీళ్లు వస్తాయి అక్కడి నుంచి లక్షన్నర రెండు లక్షల ఎకరాలకి మేము స్టేబిలైజ్ చేసుకుంటామని చెప్తే అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఎమ్మటే ఆర్డర్ ఇచ్చారు కాలం అయిపోయింది రేపు సాగర్ నీళ్ళకి ఎప్పుడు ఎటాముట్ వచ్చినా మా సాగర్ వైరా ప్రాజెక్ట్ కింద నుంచి మొత్తాన్ని పండించుకునే అవకాశం మాకు వస్తుంది అదేవిధంగా జూలూరు పాటు అన్నీ పూర్తి చేసుకొని పాలేరుకి వస్తే పాలేరు పాటు ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలకి గోదావరి జలాలు రావాలనేది నా ఆకాంక్ష అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అదేవిధంగా రెడ్డి గారు పాలమూరు మన మున్నేరు నుంచి లింక్ కెనాల్ తీస్తే వర్షాలు వచ్చినప్పుడు మునేరు వచ్చినప్పుడు బయ్యారం అనుగుబడ్డప్పుడు నేరుగా పాలేరు నిండి పాలేరు ద్వారా సాగర్ కాలవ ద్వారా మళ్ళీ ప్రాజెక్టులన్నీ నింపుకునే అవకాశం వస్తుందని చెప్పి వేరే మునేరు లింక్ కెనాల్ని కూడా ప్రయత్నం చేస్తున్నాం అది బట్టి గారి ముందు ఉత్తమ గారి ముందు ఉంది ఈ రకంగా సీతారామాన్ని పూర్తి చేసుకోవటం జరిగినటువంటి అన్ని ఎత్తిపోతల పథకాలను సక్రమంగా నిర్వహించుకోవటం కరువు వచ్చిన కాటకాలు వచ్చిన నా రాజకీయ జీవిత లక్ష్యం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం నేను నన్ను ఏ పార్టీ పిలిచినా ఏ నాయకుడు పిలిచినా నాకు అది పూర్తి చేయాలని చెప్పి అడిగాను తప్ప నేను టిక్కెట్ అడగలేదు మంత్రి పదం అడగలేదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకనే కాంగ్రెస్ పార్టీ నన్ను హక్కుం చేర్చుకుంది మీరు పెద్దగా బ్రహ్మాండంగా జిల్లాని గెలిపించారు ఆ గెలిపించిన తీరికి మాకు వచ్చినటువంటి పదవులకి అర్థం ఉండాలి అంటే సీతారామ పూర్తి కావాలి భద్రాద్రి దేవాలయానికి రైల్వే లైన్ రావాలి జాతీయ రహదారులన్నీ పూర్తి చేయాలి కొత్తగూడెం విమానాశ్రయం రావాలి ఖమ్మం జిల్లా గిరిజన జిల్లా అయినా అటవీ జిల్లా అయినా అన్ని తెలిసినటువంటి జిల్లా అన్ని పార్టీల్ని కలగలుపుకొని ముందుకు పోగలిగినటువంటి జిల్లా ఎంతో మంది పోరాట యోధుల్ని ప్రసాదించినటువంటి జిల్లా పోరాటాల గడ్డ ఖమ్మం కిల్లా అటువంటి కిల్లాకి ఒక మంచి పేరు తెచ్చేటటువంటి అవకాశం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనకు దక్కింది అదే రాహుల్ గాంధీ గారి యొక్క మాటలకు అనుగుణంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేయాలని బట్టి గారు రేత్రి పగులు అన్నీ కూడా పాపం లెక్కలు చూసి అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా ఇస్తున్నారు దాన్ని జాగ్రత్తగా ముందు ఇరిగేషను తర్వాత సంక్షేమం అభివృద్ధి ఒక పక్క సంక్షేమం ఒక పక్క రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రాధాన్యత అందుకనే ఆ బాధ్యతలు నిర్వర్తించడానికే మీ మనుషులుగా మీరు పెద్ద కడుపులో పెట్టుకొని మమ్మల్ని గెలిపించినటువంటి మీ తీరికి మీ అవసరాలు తెలుసు మీ కష్టాలు తెలుసు మీరేం కోరుకుంటున్నారో తెలుసు వాటిని అన్నింటినీ ఆ భగవంతుడు శ్రీరామచంద్రుడు ఇచ్చిన శక్తి మేరకి అన్నిటినీ పూర్తి చేసి మీరు శపాష అనిపించుకుంటాం తప్ప చీచి అనిపించుకోమని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి దయచేసి ఇంత కష్టాల్లో కూడా అడగగానే మంచుకొండని శాంక్షన్ చేసి రాజీవ్ కెనాల్ ఇంక్ కెనాల్ ని శాంక్షన్ చేసి ఈ రోజు సొత్తుపల్లి ట్రంక్ పూర్తయితే అక్కడ కూడా ఒక లక్ష ఎకరాలు ఈ రోజే సత్తుపల్లి నియోజకవర్గానికి ఆ చోరాపేటకి నీళ్లు వెళ్తాయి కాబట్టి ఈ సంవత్సరమే బట్టి గారిని కూడా కోరాను ఒక్క డెబ్బై కోట్లు అందుట్లో ముప్పై కోట్లు ఇచ్చినా కూడా పనులు చేపిస్తా అరువు పెట్టైనా పనులు చేపిస్తా భూసేకరణ చేయకపోయినా వాళ్ళు కాళ్ళు గడ్డం పట్టుకునైనా చేపిస్తా మీరు ముప్పై కోట్లు ఇవ్వండి సత్తుపల్లి ట్రంక్ ద్వారా సత్తుపల్లి నియోజకవర్గం అశ్వారపేటకి నీళ్లు తీసుకెళ్లే బాధ్యత ఈ సంవత్సరమై జూన్ జులై ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా నీళ్లు గోదావరి నీళ్లు తీసుకొస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఈ ఈ మంచుకొండ ప్రాజెక్టు ఈ నాగార్జున సాగర్ కాలువ రెండో పంటకి ఆపకముందే నీళ్ళెత్తి మళ్ళీ ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా ఆన్ చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కలెక్టర్ గారు పక్కనే ఉన్నారు ఆ హామీ ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారిని కూడా కోరుతున్నా అది ఏప్రిల్ కావచ్చు మే కావచ్చు నాకు తెలిసి ఉగాదికే నీళ్లు పోయాలి మీరు రైతులందరూ కూడా తప్పకుండా ఫామాయిల్ అయిన అందుకనే గల్లు ఎక్కడ పెట్టా మీరు ఇంకా పిచ్చి పిచ్చి వ్యవసాయాలు చేయొద్దు వేయండి మీ భరోసా నాది ఈ రాష్ట్రంలో ముప్పై ఒక్క జిల్లాల్లో కూడా ఫామాయిల్ ఫ్యాక్టరీలు కట్టించి అందరు రైతుల్లో చిరునవ్వులు చూపించేటటువంటి బాధ్యత కాంగ్రెస్ అంది రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకనే మంచి పంటలు వేయండి డబ్బులు వచ్చే పంట వేయండి ఆ డబ్బులతో మీ పిల్లల్ని చదివించుకోండి మీ ఇళ్ళు కట్టించుకోండి మీరు సుఖంగా సంతోషంగా బతకండి తప్ప పద్దాగా బట్టిగా రది ఇది అనేటటువంటి పరిస్థితి మనకు వద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ రోజు నుంచే పామాయిల్ వేయండి ఈ ఏప్రిల్ కల్లా నీళ్లు తీసుకొచ్చి మీ తోటలను బతికిచ్చేటటువంటి బాధ్యత నాది ఎందుకంటే మీ గ్రౌండ్ వాటర్ లేదు అందుకనే ముప్పై రెండు చెరువులకి నీళ్లు పెట్టిస్తా మీ భూగర్భ జలాలు పెంచుతా పాలేరు నియోజకవర్గం ఈ రోజు ఎట్లా పచ్చబడిందో ఖమ్మం జిల్లా ఏ రకంగా పచ్చబడిందో తప్పకుండా రఘునాథపాలెం మండలం ఒక్కటే ఉంది నా జీవితంలో నలభై ఆరు మండలాలకి నీటి సౌకర్యం కల్పించే అవకాశం నాకు వచ్చింది ఇరవై సంవత్సరాల మంత్రిగా అన్ని మండలాలకి ఏదో ఒక ప్రాజెక్టులు పెట్టి నీళ్ళు ఇచ్చా ఒక రఘునాథ పాలెం మండలంలోనే మిగిలింది బుగ్గవాగు మీద చెక్ డ్యామ్ కట్టా ల్యాండ్ ఎక్సిషన్ దక్క గత ప్రభుత్వంలో పెద్దలు కాంట్రాక్ట్ తీసుకొని వదిలేశారు అందుకనే ఇది వెంటనే పూర్తి కావాలని చెప్పి ఉత్తమ కుమార్ రెడ్డి గారిని అడగంగానే పెద్ద మనిషితోటి శాంక్షన్ చేసిన పెద్ద మనిషి మంచి మనిషి ఉత్తమ మనిషి ఉత్తమ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవచ్చిందిగా కోరుతుంది